VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఆత్మకూరు,అమరచింత, నర్వ మండలాల్లో పర్యటించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Dr.బంగ్ల లక్ష్మీకాంత్ రెడ్డి ఆత్మకూరు మండల కేంద్రంలోని ఇంద్రానగర్ 5వ వార్డులో సొంత డబ్బులతో ఏర్పాటు చేసిన హైమాస్ట్ లైట్ ప్రారంభించిన బంగ్ల లక్ష్మీకాంత్ రెడ్డి.
బీజేపీ రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారంగా మహాజన్ సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా 5వ వార్డులో ఇంటింటికి వెళ్లి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో సామాన్య ప్రజానీకానికి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలియజేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలను గెలిపించాలని కోరారు.
ఓట్లు ఉన్నంతసేపు మాకేమంటారు, ఇస్తాం ఇస్తామన్నారు. ఓట్లు అయిపోయినాక ఏమంటారు, ఇంకా రేపు వస్తా ఎల్లుండి వస్తాను అని అంటారు.
ఉన్నాయి ఉన్న వాళ్ళకి ఇంత జాగాలు ఉన్నాయి, లేదు, పిల్లలకు చదివిపించుకుంటున్నాము. మాకు కుటుంబాలు జరగకుండా కన్నా రాజ్యం తిరిగి వస్తాము. రాజ్యం తిరిగి వచ్చినా కానీ ఇంత గూడు ఉండదని మాకు కూడా ఇంత ఆశ. ఓట్లు వచ్చినప్పుడేమో మాకు కావాలి మాకు కావాలి, మేము హామీ ఇస్తాము, మేము ముందుకు వస్తామని మాట్లాడతారు. ఆయన అయిపోయిందంటే మమ్మల్ని పట్టించుకునే మానవుడే లేడు. కనీసం గవర్నమెంట్ నల్లలేదు మా గల్లీ, ఈ గల్లీలో ఈడ ఉన్న ఇంద్రనగర్ కోలక్క చూస్తే మా కోలక్క ఇస్తారు.
గేర్లు మొత్తం వేసారు.
80-90 ఓట్లు ఉన్నాయి మాకు. ఒక్క ఓటు రెండు ఓట్లు కావు.
ఒకటి అశోక్, ఇక్కడ పైప్ లైన్ ఎంత దూరం ఉంటుందో ఒకసారి చూసుకో.
అన్న పైప్ లైన్ ఉందన్నా, వీళ్ళకి ట్యాపులు ఏర్పాటు కావాలి.
ఒక్క పని చెయ్యి, ట్యాపులు కదా
పోసిన టైంలో
వీళ్ళు నేను ఏం చెప్తున్నా, ఆ నుంచి ఇడికి ఎన్ని లెంతులు అవుతాయి? ఒక 2 ఇంచుల లెంతులు, ఒక 10 లెంతులు అయితే అనుకో, డబ్బులు నేను ఇస్తా. తీసుకొచ్చి ఒక నల్ల పెట్టి, నల్ల పెట్టి అమ్మ ఒకసారి నల్ల పెడితే పట్టుకుంటారు కదా మీరు.
పట్టుకుంటాం.
నీళ్లు వేసి లేకుండా
ఆ మోటారు ఊళ్ళో గుంజుకపోయారు, గాడక కిందికి ఒక నల్ల వేసి, గీడొక నల్ల వేసి.
అమ్మ రవి, ఒక్కటి నేను చెప్తున్నా వీళ్ళకు, అమ్మ మీకు ఆ నుంచి ఇడికి ఇంచిన్నర పైపులు తీసుకొచ్చి ఒక దగ్గర నల్ల పెట్టు, నల్ల పెట్టి నీళ్లు పట్టుకున్న తర్వాత బంద్ చేయలేదు చూడు అమ్మ. మీరు ఎన్ని లెంతులు అయితే చెప్పు, నువ్వు నేను రేపే ఇప్పిస్తాను.
ఇంకోటి అది దానికి హోల్స్ చాలా ఉన్నాయి ఆ మోటార్ కి, దాన్ని కనుక్కుంటాను.
ఎట్లా చేస్తావు? నీళ్ళు రావాలి.
కనుక్కొని, ఎందుకంటే మనోళ్ళుగా తమ్మి, ఎందుకంటే ఈ రోజు అమ్మ మేము ఓట్ల గురించి రాలేదు, మేము ఇంకా రాజకీయం స్టార్ట్ కాలే. కానీ మేము ప్రధానమంత్రి యొక్క పనులు ఎట్లా ఉన్నాయి, ఆయన కేంద్రం నుంచి ఇచ్చినటువంటి మీకు రేషన్ బియ్యం వస్తుందమ్మా? రేషన్ బియ్యం ఎన్ని కిలోలు వస్తున్నాయి?
మనిషికి 6 కిలోలు వస్తాయి. మనిషికి 6 కిలోలు.
6 కిలోలు వస్తాయి కదా. 6 కిలోలలో నరేంద్ర మోడీ ఎన్ని, రేవంత్ రెడ్డి ఎన్ని అని చెప్తున్నారా ఎవరన్నా? అమ్మ మీకు చెప్తున్నాము, పేరు ఒకటి రేవంత్ రెడ్డి చెప్తున్నారు, కానీ నరేంద్ర మోడీవి 5 కిలోలు, 1 కిలో రేవంత్ రెడ్డిది. ఇది బాగా గుర్తు పెట్టుకోరు. అంటే ఎప్పటి నుంచి ఇస్తున్నాడంటే ఈ కరోనా వచ్చే కదమ్మా, కరోనా వచ్చినప్పుడు ఇంజక్షన్లు ఇప్పించుకున్నారా? ఒక్కరు కూడా ఒక్క రూపాయి పెట్టుకోకుండా నరేంద్ర మోడీ మనకి ఇంత సాయం చేస్తున్నాడు. మీలాంటి వాళ్ళు 20 ఏళ్ల నుంచి ఇట్లా ఉన్నారంటానమ్మా. అంతా చెల్లెలు చెప్తున్నా అక్కడ పోతే మీకు అంతా కూడా ఈ గుడిసెలన్నీ వీకేసి ఇండ్లు కట్టించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటది. ఇది కొంచెం అయితే మేము ఉన్నాం, మేమంతా కూడా బీజేపీ కమలం పువ్వు గుర్తుడమ్మా. అరుణమ్మకు మీరు ఓట్లు వేసినా గెలిచినాం, అన్నమ్మ మీలాంటి ఆడపిల్లని గెలిపించుకున్నాం. మరి రేపు కూడా అంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు మళ్ళా వస్తాం. ఇప్పుడు మీకు ఇండ్లు కావాలి కాబట్టి ఇల్లు ఎట్లా ఉన్నావో చూద్దామని చెప్పేసి మీ దగ్గరకు వచ్చినాం.
గట్లే ముందరికి పోతే ఇంకా కానొస్తుంది సార్.
ఉన్నాయమ్మా.
ఉండు.
ఇప్పుడు మన రవి, రాము, అశోక్ మీరంతా కూడా ఇక్కడ చూసి
అన్న
మాకు ఒక బడి
వీళ్ళకి తెలిసే
అమ్మలకి ఒక 10-15
కట్టియండి అన్న.
మా చరిత్ర మొత్తం వీళ్ళకి తెలిసే.
ఇళ్ళు అయితే వీళ్ళందరికీ అయిపోతాయి. వీడ
సిలిండర్లు
తులం బంగారు
మీకు స్కూల్ బాగా కూడా
అన్న,
లేదు, యా
చూద్దాము.
ఫ్రీ సిలిండర్లు వచ్చినప్పుడు
బంగారు లేదు.
ఇగో గింత గింత పిల్లలు బడికి పోతున్నారు మా పిల్లలు.
వీళ్ళల్లో ఫ్రీ సిలిండర్ అర్హులైన వాళ్ళకల్లా ఇప్పించిన నేను.
ఇప్పించిన. ఇప్పుడు ఒకటి
ఫ్రీ సిలిండర్లు ఇప్పించిన నేను.
అన్న ఇంకొకటి అన్న, ఒక చిన్న మాట.
వీళ్ళకి ఒకటే నీకు చెప్తున్నా. మీ పేరమ్మా?
నా పేరు సుమలత.
మీ పేరు సుమలత. నీకేం చెప్తున్నా, మీది ఒకటి Aadhaar card, ration card xerox కాపీలు మన రవికి ఇవ్వండి. ఇన్ని ఒక 10-15 ఉంటాయి తమ్మిడ.
ఉండు
ఈ రోజు రాత్రి కన్నా రేపటి కన్నా ఇవ్వండి.
15 కుటుంబాలు ఉన్నాయి.
అన్న
నేను ఇవన్నీ కూడా మన ఆ అన్నమ్మక్క దగ్గర తీసుకొని పోయి ఒక 10 పూర్తిగా దారుణంగా ఉంది.
జిరాక్స్ చేసుకొచ్చి అన్న అన్న అవనా అవ.
ఇచ్చిన రుణమాఫీ చేసిన అక్క అని ఎక్కడ అంటున్నావా? 4,000 రూపాయల పెన్షన్లు ఇచ్చినామని ఎందుకంటే లేవన్నా నేను శ్రీహరిని అడుగుతున్నా. నేను నువ్వు 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇచ్చినావా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. మీరు స్కూటీలు ఎంతమంది మహిళలకు ఇచ్చిండ్రు? 2,500 రూపాయలు ఎంతమందికి ఇచ్చిండ్రు మీరు? ఈ వీటన్నింటికి ఎక్కడ సమాధానం లేక చెప్పలేక ఏదో మేము పైనకో రంగేసుకొని తిరుగుతున్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. నిజంగానే ఈరోజు మీకు స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు కాలాపన చేస్తున్నారని చెప్పేసి సందర్భంగా అడుగుతున్నా. ఇవన్నీ కూడా డైవర్షన్ కేసులలో మీరు నంబర్ 1 గా ఉన్నారు. స్టార్టింగ్ నుంచి కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చేసి ఒక 5 నెలలు, తర్వాత ఫోన్ ట్యాపింగ్ వచ్చేసి ఒక 6 నెలలు, హైడ్రా తీసుకొచ్చేసి 6 నెలలు అయిపోయింది. ఇప్పుడు 42% రిజర్వేషన్ల కిందికి వస్తుంది ఇంకా కథ. మరి ఇదొక 6 నెలలు ఇదే కథ కదా. మీరు రిజర్వేషన్లు సంతోషం, 42% బీసీలకు ఇవ్వడం అనేది సంతోషమే. కానీ మరి 42%లో ముస్లింలను ఎందుకు కలిపి పంపిందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. మీరు అంత డ్రామాలు ఆడతలేరా? మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో మాట్లాడిన మాట ఏంది? 42% మేము బీసీలకే ఇస్తామని చెప్పిన మీరు ఎందుకు బీసీలల్లో మళ్ళా ముస్లింలు కలిపి ఇంతకు ముందు వాళ్లకు 34% ఉన్నటువంటిది ఈరోజు 32%కి పడిపోయింది బీసీల పరిస్థితి. 10% ముస్లింలను కలిపితే 32%కి వచ్చింది. ఈరోజు బీసీలకు మీరు 42% ఏ రకంగా ఇస్తున్నారు అంటే కళ్ళబొల్లి మాటలు మాట్లాడి చేతగాని ప్రభుత్వం నడిపించుకుంటా ఏదో గతంలో మేము మాట్లాడినాం, మా మాటలు నమ్మి ఓట్లు వేసిండ్రు, ఇప్పుడు బట్ట కాల్చి కేంద్రం మీద వేద్దామని చెప్పేసి కేంద్రంలో పోయేసి ఈరోజు మీరు ధర్నా చేస్తున్నారు. గతంలో ముఖ్యమంత్రి ధర్నా చేస్తే ఏ గతి పట్టించిందో తెలంగాణ ప్రజలు చూసిండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి అక్కడ వెళ్ళేసి నేను జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తా, నేను కేంద్ర ప్రభుత్వం 42% ఇవ్వకపోతే మెడలు వంచుతా అని మాట్లాడుతున్నారు. మేము ఒక్కటిగా చెప్పదలుచుకున్నాం, మీరు స్టాండ్ చేసుకోండి. 42% బీసీలకు ఇస్తామని అందులో ముస్లింలను ఎందుకు కలిపిండ్రు, అది పక్కన పెట్టి మాట్లాడండి అని అడుగుతున్నాం.
మీరు పూటకో మాట మాట్లాడుకుంటా కాలయాపన చేయడం తప్ప సోదరులారా, ఇది వాళ్ళు స్థానిక సంస్థలను వాయిదా వేయడంలో బాగా నిష్ణాతులుగా అయ్యిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు వద్దు, ప్రధానమంత్రి ఆవాస యోజన ముద్దు అని చెప్పి పదే పదే మేము చెప్తున్నాం. మీరు ఇందిరమ్మ ఇల్లు ఎందుకు పెట్టుకుంటున్నారు? ప్రధానమంత్రి అంటే మీరు ప్రధానమంత్రి కావచ్చు, వివిధ పార్టీలందరికీ సంకీర్ణం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రధానమంత్రి అంటాం. ప్రధానమంత్రి ఆవాస యోజన ముద్దు అని పదే పదే మేము చెప్తే అవన్నీ పెడచెవిన పెట్టి ఇవన్నీ కాలయాపన చేసుకుంటూ పోతున్న మీకు ఖచ్చితంగా రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలలో మంత్రి గారికి ఖచ్చితంగా మనం మక్తల్ నియోజకవర్గం నుంచి బలమైన పోటీ ఇచ్చి గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా మంత్రి గారిని హెచ్చరిస్తూ, మీరు ఏదైతే రాబోయే వర్కులు కూడా వచ్చే వర్కులలో అరుణమ్మ గారిని కలుపుకొని పోవాల్సిందే. అరుణమ్మ గారికి చెప్పకుండా చేస్తామంటే మాత్రం నీకు మక్తల్ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా ఇప్పటికే నీవు వచ్చినప్పుడు నువ్వు 18,500తోనే గెలిచినావు. వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఓడిపోయా, ఎంపీటీసీలు ఎమ్మెల్సీ సంఘం నాకిపోయినావు, తర్వాత ఎంపీటీసీ నీ చేతులారా నీకు కాకుండా పోయింది. ఇవి నీవు చేసినటువంటి ఘనకార్యం. మళ్ళీ ఇప్పుడు నన్ను గెలిపియండి అని చెప్పేసి ఎన్నో రకాలుగా దీనంగా అడుక్కుంటున్నావు నువ్వు. మరి ఆ దీనంగా వచ్చినప్పుడు తులం బంగారం ఇచ్చినావు అన్నా అని అడుగుతున్నాం అన్నా మేము. అవన్నీ కార్యక్రమాల లోపల మొత్తము స్కీములన్నీ సంకనాగిచ్చి దాన్ని పెడదో పట్టించి మీరు ఏ పని కూడా చేయకుండా ఏదో చిన్న చిన్న పనులు తీసుకొస్తున్నారు. ఇంకోటి తమ్ములారు, ఒక చిన్న ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నా. మీరు ఏదైతే ఇక్కడ జూరాల డ్యామ్ దగ్గర కట్టాల్సినటువంటి బ్రిడ్జిని జూరాల గ్రామం దగ్గర ఆత్మకూరు మీదుగా బ్రిడ్జి కడితే ఆత్మకూరికి, అమరచింతకు, అన్ని గ్రామాలకు కూడా ఒక మంచి వెసులుబాటు కలుగుతుందని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ, మీరు ఈ జూరాల డ్యామ్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జిని క్యాన్సిల్ చేసుకుని జూరాల గ్రామం దగ్గర కట్టాల్సిందిగా మంత్రులకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మీరు స్థానిక సంస్థల ఎన్నికలను వీలైనంత తొందరగా పెట్టండి. భారతీయ జనతా పార్టీ యొక్క శక్తి ఏందో, యుక్తి ఏందో, బలమేందో చూపిస్తామని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ, భారత్ మాతాకి జై, శ్రీరామ్.